Doctor G Sharath Chandra Reddy, plastic surgeon. ఈరోజు నేను హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనే ప్రక్రియ గురించి క్లుప్తంగా మీకు చెప్పదలుచుకున్నాను. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనే ప్రక్రియ రెండు భాగాలుగా విభజించబడింది పద్ధతుల్లో, FUE, FUT. FUE అనగా ఒక్కొక్క చెట్టును, మన అగ్రికల్చర్ చేస్తున్న వారికి బాగా అర్థమవుతుంది. ఏవైతే నాట్లు వేస్తామో నాట్లు ఒక చే ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి లేపి పెడతామో అలాగే హెయిర్ కూడా, జుట్టు కూడా ఒక దగ్గర నుంచి తీసి ఇంకొక దగ్గర పెట్టడం FUE. దాంతోపాటు అది ఎలాగుందో అలాగే తీసి పక్కన పెడతాం. ఈ పెట్టడానికి వాడే ఎక్విప్మెంట్ అన్న దానిలో వేరియేషన్ ఉంటుంది మనకు. దాన్ని కొందరు పంచెస్ వాడతారు, ఆ పంచెలో సైజెస్ ఉంటాయి, ఎక్కడి నుంచి పంచెస్ తెచ్చారు అన్నవి ఉంటాయి. అట్లాంటి మంచి వసతులు ఉన్న ప్రదేశంలో, మంచి ఎక్విప్మెంట్ ఉన్న ప్రదేశంలో ఇది సేఫ్గా చేయించుకోవాల్సిన ప్రక్రియ. మామూలుగా ఒకరు ఒక రోజు చేస్తారు, ఒకరు రెండు రోజులు చేస్తారు. చేసినప్పుడు ఎన్ని అవసరము అని అడుగుతుంటారు. మామూలుగా ఎన్ని హెయిర్లు కావాలన్నా మామూలుగానైతే ఒక లక్ష వెంట్రుకలు ఉంటాయి ఒక మనిషికి. గివ్ ఆర్ టేక్, లేడీస్లో కొంత ఎక్కువ ఉండొచ్చు, తక్కువ హెయిర్ ఉన్న వాళ్ళు ఉంటారు, అంతకంటే ఎక్కువ హెయిర్ ఉన్న వాళ్ళు ఉంటారు. బాగా బట్టతల అంటే నుదురు దగ్గర నుంచి వెనకాల వరకు పోయిన వారికి ఏడు వేల నుంచి ఎనిమిది వేల హెయిర్ పెట్టే అవకాశం ఉంటుంది. అది ఒక్కొక్క సర్జన్ ప్రిఫరెన్స్ ఉంటుంది. వాళ్ళు రెండు సార్లు పెడతారు, లేదా రెండు రోజులు పెడతారు, లేదా ఒకసారి ఒక సెషన్ ఫ్రంట్లో చేసి మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత వెనకాల చేయటం అలా చేస్తుంటారు. ప్రొద్దున వెళ్తే మధ్యాహ్నం లేదా సాయంత్రం ఇంటికి పంపిస్తారు. మామూలుగా లోకల్ అనెస్థీసియా ద్వారా చేసి చేస్తారు యూజువలీ. సెడేషన్ అని ప్రక్రియ వేరే కొంచెం స్లీప్ నిద్రపుచ్చి చేసే అవకాశం ఉంది. నొప్పి అన్నది లోకల్ అనెస్థీసియా ఇచ్చేటప్పుడు కొంత మేరకు ఉంటుంది, దాన్ని కూడా తక్కువ చేసే ప్రక్రియలు ఉంటాయి. అలా లోకల్ అనెస్థీసియా ఇచ్చి తీసి దాని తర్వాత అవసరం ఉన్న చోట మనం మార్క్ చేసుకొని, సర్జరీ కంటే ముందు మార్క్ చేస్తాం, ఏది ఫ్రంట్ హెయిర్ లైన్ ఎలా ఉండాలన్నది డిజైన్ ఒకటి వేసుకుని ఆ డిజైన్లో క్రమంలో మనం హెయిర్ ఇంప్లాంటేషన్ జరుగుతుంది. కాంప్లికేషన్స్ ఏమి ఉండొచ్చు? మంచి సర్జన్, మంచి వసతులు ఉన్న ప్లేస్ అయితే complications usually minimal or avoidable ఉంటాయండి, అంటే రాకుండా ఉండే అవకాశాలు హెచ్చు. స్వెల్లింగ్ అనేది వస్తుంది, అంటే నుదురు భాగంలో ఎక్కువ హెయిర్ పెట్టినప్పుడు కళ్ళ దగ్గరికి నుదురు నుంచి అలా కిందికి ప్రాకి వాపు మెల్లిమెల్లిగా వెళ్ళిపోతుంది. రెండో లేదా మూడో రోజు వస్తుంది, ఏడో రోజు కంటే తక్కువ అవుతుంది. సో మొదటి వారము నా పద్ధతి అయితే నేను తలస్నానం చేయనీయకుండా సలైన్ స్ప్రే చేయిస్తాను హెయిర్ పెట్టిన దగ్గర, తీసిన దగ్గర ఆయింట్మెంట్ పెట్టేస్తాను. వారం తర్వాత తలస్నానం చేయడం మొదలు పెడతారు. రెండు వారాల్లో ఈ పెట్టిన హెయిర్ పైన ఉన్న నల్ల భాగం అంతా వెళ్ళిపోయి హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అయిన విషయం ఏర్పడకుండా తయారవుతుంది. మొదటి వారం క్యాప్ లాంటివి పెట్టనివ్వను, ఎక్సర్సైజ్ వారం తర్వాత చేసుకోవచ్చు, వారం తర్వాత క్యాప్ అలాంటిది పెట్టుకోవచ్చు. మొదటి నెల బేబీ షాంపూ వాడిపిస్తాను, రెండో నెల మీరు బయట షాంపూలు వాడటం అలాంటివి చేయొచ్చు. ఈ ప్రక్రియలో మనకు ఒక నెల పెరగడం కనిపిస్తుంది, ఒకటి నుంచి మూడు నెలల్లో పడిపోయి ఆరు నుంచి తొమ్మిది నెలల్లో పూర్తి రిజల్ట్ వస్తుంది. ఓపికతో చేయించుకోవాల్సిన సర్జరీ ఇది, అందుకనే సేఫ్గా చేయించుకోండి.